హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా స్పైసీ స్పైసీగా అలాగే మంచి టేస్ట్గా ఉండేటటువంటి గుంటూరు స్పెషల్ కోడి ఇగురిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. పైకి చాలా క్రిస్పీగా ఉంటుంది, అలాగే లోపల వైపు చాలా సాఫ్ట్గా ఉంటుంది ఈ చికెన్ అనేది. దీనికోసం నేను అరకిలో వరకు చికెన్ని తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయి పెట్టుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది హీట్ చేసుకుంటున్నాను. దీనిలోకి నీటిని శుభ్రంగా వంపేసినటువంటి చికెన్ని వేసుకొని బాగా 2-3 నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత మనకి చికెన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఈ స్టేజీలో మనం దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఈ పసుపు మొత్తం కూడా చక్కగా దీనికి పట్టేటట్టుగా గరిటెతోటి కలిపెట్టుకోవాలి. ఇలా ముందే మనము ఆయిల్లో చికెన్ని వేయించుకోవటం వల్ల దీని అవుటర్ లేయర్ అంతా కూడా చక్కగా క్రిస్పీగా తయారవుతుంది. అలాగే మంచి స్మోకీ ఫ్లేవర్ కూడా వస్తుందండి. ఈ పసుపుతోటి కలిసి వేగటం వల్ల చాలా బాగా మంచి రంగు వస్తుంది. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. చికెన్ ముక్కలు అనేవి అన్నీ కూడా సరిగ్గా వేగాలి అని అంటే ఒకే చోట కుప్పలాగా కాకుండా ఇట్లా వెడల్పుగా చేసుకొని గరిటెతోటి కలుపుకుంటూ ఉంటే అవి చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసేసి ఈలోపు మనం మసాలాని రెడీ చేసుకుందాము. దీనికోసం మిక్సీ జార్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు పుచ్చగింజలు తీసుకుంటున్నాను. ఈ పుచ్చగింజలు అనేవి మనకి గుజ్జుగా కూర రావటం కోసము అలాగే మంచి టేస్ట్ కోసం వాడుతున్నాము. అలాగే దీంట్లోకి స్పైసీ కోసము 3 పచ్చిమిర్చిని తుంచి వేసుకుంటున్నాను. అలాగే 2 ఇంచుల అల్లము ఇంకా ఒక వెల్లుల్లి మొత్తం కూడా వేసేసుకొని ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నాను. ఇంకా 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను, అలాగే అర ఇంచు వరకు దాల్చిన చెక్కని, 4-5 లవంగాల్ని కూడా వేసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. దీన్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు మధ్యలో కొంచెం నీటిని యాడ్ చేసుకొని మనకి మంచి మసాలా ముద్దలాగా తయారు చేసుకోవాలి. చూడండి, ఈ లోపల చికెన్ అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఈ చికెన్ నుంచి వచ్చిన నీరంతా కూడా ఎగిరిపోయి అలాగే చాలా బాగా క్రిస్పీగా వేగాయి. దీని ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకోవడానికి ఈ విధంగా గరిటెతోటి అంటే మనకి తునిగిపోతుంది అనమాట ముక్క అనేది. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే మంచి స్పైసీగా ఉండేటటువంటి గుంటూరు కారాన్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వాడుతున్నానండి. ఇది నేను ఇంట్లో తయారు చేసిందే వాడుతున్నాను. వీటన్నిటిని కూడా చక్కగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా స్పైసెస్ని యాడ్ చేసి కలుపుకుంటున్నప్పుడు స్టవ్ని ఖచ్చితంగా సిమ్లో పెట్టుకున్నట్లయితే అవి అడుగు మాడకుండా ఉంటాయండి. ఇలా అంతా కలిసిపోయి మంచి వాసన వస్తూ ఉన్నప్పుడు వెంటనే మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా ముద్దని వేసుకోవాలి.
ఈ మసాలా అంతా కూడా నాకు 4 టేబుల్ స్పూన్ల వరకు వచ్చిందండి. అరకిలో చికెన్కి ఇది సరిపోతుంది. ఇక్కడ మనం నీళ్ళు అనేవి అస్సలు పోయకూడదండి. కాబట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని అడుగు పట్టకుండా గరిటెతోటి కలియబెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ అవసరం పడితే 1-2 నిమిషాలు మూత పెట్టేసుకున్నట్లయితే అవి మాడిపోకుండా ఉంటాయి. ఆ తర్వాత నూనె అనేది పైకి తేలేంత వరకు కూడా మనము దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్ని ముందుగానే ఉడికించుకున్నాము, అలాగే వేయించుకున్నాం కాబట్టి ఈ మసాలాలన్నీ కూడా చక్కగా చికెన్కి పట్టేస్తాయి. చూడండి, అడుగు అనేది ఈ విధంగా పడుతూ ఉంటుందన్నమాట. అలాగే నూనె అనేది చక్కగా పైకి తేలుతుంది. ఈ స్టేజీలో మనము దీన్ని సాల్ట్ ఒక్కసారి చెక్ చేసుకొని ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు కసూరి మెతిని నలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టే విధంగా అలాగే కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా మనము స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చికెన్ బాగా వేగిపోయింది అని అనుకున్నప్పుడు దీంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండేటటువంటి Errakaram Arakodi iguru అనేది రెడీ అయిపోతుందండి. పైకేమో క్రిస్పీగా మంచి కలర్ తోటి స్పైసీగా ఉంటుంది, అలాగే లోపల వైపులా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మరి మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి ఈ అరకోడి ఇగురు కూరని రెడీ చేసి చూడండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.